ఏపీ రాష్ట్ర మాజీ సీఎం వైఎస్ జగన్ గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన ఇంటింటికి రేషన్ పథకాన్ని ఇప్పటి కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎండియు వెహికల్ ఆపరేటర్స్ హెల్పర్స్ నిరసన తెలిపారు. ఇంటింటికి రేషన్ పథకం నిర్వీర్యం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారు తొమ్మిది వేల ఆరు వందల కుటుంబాలు రోడ్డున పడ్డాయని ఆరోపించారు. ఈ కార్యక్రమానికి మద్దతుగా జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఎండియు వెహికల్ ఆపరేటర్స్ తో కలిసి అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ వినతి పత్రం అందజేశారు.
ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని
నిరసించాలి, నిరసించాలి, వెనక్కి తీసుకోవాలి, వెనక్కి
రేషన్ పంపిణీ వాహనాలను కొనసాగించాలి, రేషన్ పంపిణీ వాహనాలను.
కోనసీమ గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన ఇంటింటికి రేషన్ పథకం ఒక టాప్స్ ఇవి.
రేషన్ పంపిణీ వాహనాలను, రేషన్ పంపిణీ వాహనాలను, రేషన్ పంపిణీ వాహనాలను, రేషన్ పంపిణీ వాహనాలను, రేషన్ పంపిణీ వాహనాలను. కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని రద్దు చేయాలి.
చేసేవాడు చేసేవాడు కూడా ఆఖరి కోరిక అడుగుతారు సార్. ఈ ప్రభుత్వంలో ఉరిశిక్ష చేసేవాడికి ఆఖరి ఆఖరి కోరిక అడుగుతారు. అలాగే ఎండియూ డీలర్స్కి తగినంత సమయం ఇవ్వకుండా, కార్ సర్వీసెస్ బాగున్నాయని చేయకుండా శాంతియుతంగా వారి యొక్క విషయాన్ని మీ దృష్టిలో మీరు వింటారు కనుక మీకు ఇచ్చి వెళ్ళే విధంగా మొత్తం డీలర్స్ అందరూ వచ్చారు సార్.